మాజీ పోలీస్ ఆఫీసర్ నళినిని ఉద్యోగంలో చేర్చాలంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలపై ఆమె రెస్పాండ్ అయ్యారు. ఈ సందర్భంగా తనపై చూపించిన కన్సర్న్ పట్ల సీఎంకు thanks అని నళిని తెలిపారు. ఇక 12 ఏళ్లు పూర్తయిన తర్వాత తెలంగాణ మూలాల కల ఒక సీఎంగా మీరు నా అంశాన్ని పూడ్చిన శవాన్ని వెలికి తీసినట్లు చేస్తున్నారు. అయితే ఆ మరణానికి కారణం తెలుసుకోవాలని అనుకుంటున్నందుకు thanks అంటూ సోషల్ మీడియాలో వివరణతో కూడిన లెటర్ను రిలీజ్ చేశానని నళిని అన్నారు. ఇక తన పోరాటాన్ని, సంఘర్షణను జనం తెలుసుకునేలా ఒక అటెన్షన్ క్రియేట్ చేసినందుకు thanks చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో బ్రతికి బయటపడి సర్వస్వం కోల్పోయిన వాళ్లలో తాను కూడా ముందు వరుసలో ఉన్నానన్న విషయం మీ ద్వారా ప్రజలకు అర్థమైనందుకు ధన్యవాదాలంటూ పోస్ట్ పెట్టారు. అయితే తాను ఇప్పుడు ఉద్యోగం చేసేందుకు సుముఖంగా లేనంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు.